రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలతో ఏకంగా ఆరుగురు అయితే చనిపోవడం జరిగింది. రాష్ట్రంలో వేరువేరు ప్రాంతాల్లో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదాల్లో ఆరుగురు మృతి చెందారు. హుజూరాబాద్ మండలం బోర్నపల్లి గ్రామంలో జరిగిన రోడ్డు ప్రమాదం ఒకే కుటుంబానికి చెందిన అన్నా చెల్లెలు, బంధువులు, యువతి మృతి అయితే చెందడంతో గ్రామంలో విషాదఛాయలు అయితే అందుకున్నాయన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి అక్కడ. ఇక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ తిమ్మాపూర్ మండలం, అలాగే తిమ్మాపూర్ మండలంలో ఇక్కడ నుస్తుల్లాపూర్ చౌరస్తా సమీపంలో ప్రైవేటు బస్సు ఢీకొని రిటైర్ ఉద్యోగి అక్కడ చిక్యాల సాగర్ అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. కరీంనగర్లోని రామచంద్రపూర్ కాలనీకి చెందిన సాగర్ రావు హుస్నాబాద్ సమీపంలో గందిపల్లి గ్రామంలో ఫంక్షన్కి అయితే వెళ్ళి వస్తూ ఉన్నారన్నమాట. అదేవిధంగా మేడ్చల్ జిల్లా మండలంలో కూడా వరంగల్ హైవే నారపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సో ఇందులో గణేష్ అని అయితే చనిపోవడం జరిగింది. ఇక కోరుట్ల పట్టణంలో అంబేద్కర్ కాలనీలో ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా తాగునీరు సరఫరా చేసే ఆటో వాహనం ఢీకొట్టడంతో ఒక చిన్న పిల్లోడు కూడా చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా వేరు వేరు ప్రాంతాల్లో ఇలాగ అనేక మంది అయితే చనిపోవడం జరిగిందనమాట మనకి తెలంగాణలోనే. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.